భారతదేశ పటాన్ని చూసినప్పుడు మనకు కనిపించే అందమైన హిమాలయ రాష్ట్రం సిక్కిం. కానీ మీకు తెలుసా, 1975 వరకు సిక్కిం ఒక స్వతంత్ర దేశమని? అవును, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 28 ఏళ్ల తరువాతే సిక్కిం మనదేశంలో 22వ రాష్ట్రంగా చేరింది. అసలు ఒక దేశం మన దేశంలో రాష్ట్రంగా ఎలా మారింది? దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన కథేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సిక్కింను కొన్ని శతాబ్దాల పాటు చోగ్యాల్ వంశస్థులు పాలించేవారు. 1947లో భారత్కు స్వాతంత్ర్యం వచ్చినప్పుడు సిక్కిం భారత్తో ఒక ఒప్పందం చేసుకుంది. దాని ప్రకారం రక్షణ, విదేశీ వ్యవహారాలు భారత్ చూసుకునేది. కాని పాలన మాత్రం అక్కడి రాజుదే. అయితే 1970వ దశకం నాటికి అక్కడి ప్రజల్లో ప్రజాస్వామ్యం కావాలనే కోరిక పెరిగింది. రాజు పాలనపై వ్యతిరేకత మొదలైంది. 1974లో జరిగిన ఎన్నికల్లో భారత అనుకూల పార్టీ భారీ విజయం సాధించింది. అక్కడి అసెంబ్లీ భారత్తో మరింత సన్నిహితంగా ఉండాలని కోరుకుంది. అయితే చోగ్యాల్ రాజు దీనిని వ్యతిరేకించారు. సరిగ్గా అదే సమయంలో చైనా నుంచి ముప్పు పొంచి ఉండటంతో సిక్కిం ప్రజలు భారత రక్షణను కోరుకున్నారు. 1975 ఏప్రిల్లో సిక్కింలో ఒక చారిత్రాత్మక ప్రజాభిప్రాయ సేకరణ అంటే రెఫరెండం జరిగింది. అందులో 97.5% మంది ప్రజలు భారతదేశంలో కలవడానికే మొగ్గుచూపారు. దీని ఫలితంగా మే 16, 1975న సిక్కిం అధికారికంగా భారతదేశంలో 22వ రాష్ట్రంగా అవతరించింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరాల్లో ఒకటైన కంచంజంగాకు నిలయమైన సిక్కిం నేడు భారతదేశంలో అత్యంత ప్రశాంతమైన మరియు మొదటి ఆర్గానిక్ రాష్ట్రంగా పేరుగాంచింది. చూశారుగా, ఒకప్పుడు ప్రత్యేక దేశంగా ఉన్న సిక్కిం మన దేశంలో ఎలా అంతర్భాగమైందో. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా జ్ఞాన భూమి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.